టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. బాలాజీ బంజారా కాలనీలో తీజ్ ఉత్సవాలు చివరి రోజు అంగరంగ వైభవంగా బుట్టలను నిమజ్జనం చేయడం జరుగుతుంది. బంజారా ముద్దుబిడ్డల ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తున జరుపుకునే పండుగ తీజ్ పండుగ. పదిహేను వందల మంది కుటుంబాలచే ఒకే చోట ప్రతి ఏటా బాలాజీ బంజారా కాలనీ సేవాలాల్ ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో జరుపుకునే పండుగ ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ what greater వరంగల్లోని బాలాజీ బంజారా కాలనీ బంజారా కుటుంబాలు ఒకే వేదిక పైన మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తిగా చేస్తూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో గోర్ బంజారా పవిత్ర పండుగ తీజ్ ఉత్సవాల కమిటీ కార్పొరేటర్ లావుడ్య రవి నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి, మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్, మాజీ కార్పొరేటర్ బానోత్ కల్పనా సింగ్, లాల్ ఏనుగులు రాకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈ రోజు డ్రెస్ కావాలంటే కనీసం మూడు నాలుగు మాసాలు నేత వేసి అవన్నీ కుట్టినట్టయితే ఒక డ్రెస్ అవుతుంది. మరి సింగిలాల్ గారు పెద్ద కోరిక కోరినారు, ప్రభుత్వంతో చెప్పి ఒప్పించి ఇచ్చే అవకాశం.
ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అందిస్తున్న మా సోదరులు, నా బంజారా సోదరులు, ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే యాడిలో వంకు బాయిలో వంకు రామ్ రామ్. సోదరులకు అందరికీ వర్షం పడుతుంది. మంచి ఆశీర్వాదంతో, సేవాలాల్ ఆశీర్వాదంతో మీ పంటలు సమృద్ధిగా పండి గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను. అలాగే పెద్ద కోరిక కోరిండు మా సింగ్లాల్ భాయ్, అది పదివేలు అవుతుందట ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి. మరి బతుకమ్మ చీర మీకు ఎంత ఖర్చో తెలుసు, బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క కోరికలను, నా కోరిక కూడా తెలియపరుస్తాను. అలాగే ఏదైతే కమిటీ హాల్ అయిందో ఆ కమిటీ హాల్ను కూడా అతి త్వరలోనే ఈ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్.